పూజ చేసేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్టే, మీరు ఎంతో అదృష్టవంతులు. పూజ చేసేటప్పుడు కొన్ని శుభసూచక సంఘటనలు జరిగితే మీ ఇంట్లో దేవతల అనుగ్రహం ఉన్నట్టే భావించాలి. మీరు ఎంతో అదృష్టవంతులు. భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించే వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని పూజ మాత్రం మరచిపోవద్దు. ఒకరోజు తప్పకుండా మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడని నమ్మకం ఉంది. ఆ శుభ సూచనలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం మరింత బలంగా లభిస్తుంది. అదృష్టం వెంటాడి ఐశ్వర్యం పెరుగుతుందని చెబుతారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు సంచరిస్తారని, ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల మధ్యలో పదే పదే మెలకువ వస్తే ఇది దేవతల కటాక్ష సూచకమని నమ్ముతారు. ఇంట్లో దీపారాధన సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు రాకపోతే ఆ పూజ ఫలప్రదం అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని భావిస్తారు. అలాగే హారతి ఇస్తున్నప్పుడు దేవుని ముఖం చిరునవ్వుతో కనిపించినట్టుగా అనిపిస్తే అది అత్యంత శుభసూచకం. ఇలాంటి దృశ్యం ఎవరికైనా కనిపిస్తే వారి పూజలు నేరుగా దేవుని పాదాల వరకు చేరుతున్నట్లే. అదేవిధంగా పూజ గదిలో దీపం వెలిగించే సమయంలో చెయ్యి కాలినా అది అశుభ సూచకం అని భావిస్తారు. అలా జరిగితే పూజలో ఏదో తప్పు జరిగిందని అర్థం. కాబట్టి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తున్న సంకేతంగా చెబుతారు. ఇది విపరీతమైన ఐశ్వర్యం రాబోతున్న సూచనగా భావించాలి. మరికొన్ని సందర్భాల్లో ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తే అది దేవతల అధిష్టానమని, త్వరలోనే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన సమయంలో కొన్నిసార్లు దీపంలో నూనె లేకపోయినా వెంటనే ఆరిపోకుండా అలాగే వెలుగుతూ ఉంటే అది అత్యంత శుభసూచకం. మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నాయని అర్థం. అలాగే పూజ గదిలో వెలిగించిన దీపం అత్యంత ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని అనుగ్రహం లభిస్తున్నట్టు భావించాలి. దీపారాధన సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే కూడా అది శుభసూచకం. దేవతలు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి జరగబోతుందనే సంకేతం. ఆ పువ్వులను ఆశీర్వాదంగా భావించి బీరువాలో పెట్టుకుంటే ధనపరంగా శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. పూజ సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తే అది ఇంట్లో దుష్టశక్తులు సంచరిస్తున్న సూచనగా భావిస్తారు. అలాగే దేవుని కుంకుమ అకస్మాత్తుగా కింద పడితే అది అశుభంగా పరిగణించాలి. ఇది కుటుంబ పురుషులకు ఇబ్బందులు రావచ్చనే సంకేతంగా కూడా చెబుతారు. అలా పడిన కుంకుమను చేత్తో తీసిపారుతున్న నీటిలో కలిపితే దోషం తొలగిపోతుందని నమ్మకం. దీపారాధనలో దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని భావిస్తారు. అప్పుడు ఓం నమః శివాయ మంత్రం జపించి కొత్త దీపం వెలిగిస్తే దోషం నివారించబడుతుందని చెబుతారు. దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే అది దేవుని సంపూర్ణ ఆశీర్వాదం మీ మీద ఉందని సంకేతం. అలాగే పూజ గదిలో బల్లి కనిపిస్తే అది లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. బల్లి కనిపించడం మీ ఇంటికి త్వరలోనే ధనం ప్రవహించబోతుందనే సూచనగా చెప్పబడుతుంది. పూజ గదిలో నల్ల చెమటలు కనిపించినా అది ధనాభివృద్ధి సంకేతంగా, త్వరలోనే జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతిరోజూ మీ ఇంటి ముందుకు కాకి వస్తే దానికి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని నమ్ముతారు. అలాగే చాలామందికి కలలో దేవతలు కనిపిస్తే అది శుభవార్త రాబోతుందనే సంకేతం.
దీపారాధన సమయంలో దీపం నుండి శబ్దాలు రావడం అస్సలు మంచిది కాదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. శబ్దం చేస్తూ వెలిగితే పూజలో ఏదో లోపం చేస్తున్నట్టు భావించాలి. దేవుని పూజలో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళినట్టుగా ఉంటే వెంటనే దానిని తీసేసి చేతులు కాళ్లు శుభ్రంగా కడుగుకుని కొత్త కొబ్బరికాయను కొట్టాలి. దీనివల్ల దోషం తొలగిపోతుందని చెబుతారు. దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచుగా చీమలు పడితే అది నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని ఒక శుభ సంకేతం. ఇంట్లో ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్టు భావిస్తారు. తులసి మొక్క దగ్గర బల్లులు కనిపించినా అది లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉందనే సూచన. అయితే లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతే అది ఇంటిలో ఏదో కీడు జరగబోతుందనే సంకేతంగా పరిగణిస్తారు. ఉప్పును కూడా లక్ష్మీ స్వరూపంగా భావించడంతో చేతి నుండి ఉప్పు కింద పడితే ధన నష్టం జరగవచ్చనే నమ్మకం ఉంది. గుడ్లగూబ కనిపించడం మాత్రం శుభసూచకంగా, అదృష్టం రాబోతుందనే సంకేతంగా భావిస్తారు. అయితే ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కనిపిస్తే అది దురదృష్టానికి, భవిష్యత్తులో ఏదో చెడు జరగవచ్చనే సూచనగా చెబుతారు. పూజ తరువాత అపారమైన ఆనందం, తృప్తి, మానసిక ఉల్లాసం కలిగితే దైవకృప లభించిందని అర్థం. పూజకు పెట్టిన పువ్వులు ఎక్కువసేపు వాడిపోకుండా ఉండటం, దేవునికి పెట్టిన కుంకుమ బొట్టు ప్రకాశవంతంగా ఉండటం, ప్రసాదం రుచి అద్భుతంగా అనిపించడం ఇవన్నీ దైవానుగ్రహ సంకేతాలు. పూజ సమయంలో మనసులోని భయాలు, సందేహాలు, ప్రతికూల ఆలోచనలు దూరమై సానుకూలత వెల్లివిరిసినా దేవతలు మీ ప్రార్థనలు ఆలకిస్తున్నట్టు భావించాలి. కొంతమంది ధ్యానం లేదా పూజలో ఉన్నప్పుడు తమ అంతర్దృష్టిలో ఓం ధ్వని లేదా మంత్ర శబ్దాలు విన్నట్టు అనుభూతి చెందుతారు. ఇది అత్యంత బలమైన దైవిక ఉనికికి సూచనం. అలాగే పూజ సమయంలో శరీరం తేలికపడినట్లు, వెచ్చదనం లేదా చల్లదనం అనిపించినట్లు, గూస్బంప్స్ వచ్చినట్లు అనిపిస్తే దైవిక శక్తి మీ చుట్టూ ఉన్నదనే లోతైన సంకేతం. పూజ సమయంలో దీపం స్థిరంగా, ప్రకాశవంతంగా, అటు ఇటు కదలకుండా వెలిగితే అది సానుకూల శక్తి మరియు దైవ ఉనికికి సంకేతంగా భావిస్తారు. కొన్నిసార్లు దీపజ్వాల అసాధారణంగా పెద్దగా లేదా శక్తివంతంగా కనిపించవచ్చు. ఇది కూడా శుభ సూచనగానే పరిగణించబడుతుంది. అగరబత్తి లేదా ధూపం వెలిగించినప్పుడు వాటి సువాసన సాధారణం కంటే ఎక్కువగా మధురంగా అనిపించడం లేదా ఆ పరిమళం గదిలో ఎక్కువసేపు నిలిచి ఉండడం దైవానుగ్రహానికి సూచనం. అవసరమే లేకుండా కూడా పూజ గదిలో పువ్వులు లేదా పరిమళ ద్రవ్యాల వంటి వాసన గాలిలో అనిపిస్తే అది దేవతల ఉనికిని సంకేతిస్తుంది. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత మీ మనసు ఎంతో ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తే అది దైవిక ఉనికికి సంకేతం. అనవసరమైన ఆలోచనలు తగ్గి పూర్తి ఏకాగ్రతతో ఉన్న అనుభూతి కలుగుతుంది. సాధారణంగా పూజల పట్ల ఆసక్తి లేకపోయినా పూజ తరువాత అకస్మాత్తుగా భక్తి భావం పెరగడం కూడా ఆధ్యాత్మిక అనుగ్రహానికి సంకేతం. పూజ అనంతరం బయటకు వెళ్లినప్పుడు అనుకోకుండా శుభశకునాలు కనిపించడం, ఉదాహరణకు పక్షుల కిలకిలారావాలు వినిపించడం, పూల సువాసన రావడం, దేవాలయం గంట శబ్దం వినిపించడం ఇవి కూడా శుభ సూచకాలు. ఇన్నాళ్లుగా ఇబ్బంది పెట్టిన సమస్యలకు పూజ చేసిన తర్వాత అకస్మాత్తుగా ఒక పరిష్కారం కనిపించడం లేదా దానికి దారి దొరికినట్లు అనిపించడం దైవ జోక్యాన్ని తెలియజేస్తుంది. పూజ చేసిన రోజే రాత్రి దైవికమైన, ప్రశాంతమైన, శుభకరమైన కలలు రావడం కూడా దేవతల ఆశీర్వాదానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే పూజ సమయంలో అవి సైలెంట్గా, ప్రశాంతంగా పూజ స్థలానికి దగ్గరగా కూర్చోవడం లేదా సాధారణం కంటే భిన్నంగా ధ్యానం చేస్తున్నట్లు కనిపించడం కూడా దైవిక శక్తి ఉనికిని చూపుతుంది. పూజ అనంతరం ఇంటి మొత్తం వాతావరణం తేలికగా, ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా అనిపించడం, గతంలో ఉన్న ప్రతికూలత తొలగినట్లు అనిపించడం, గాలిలో సానుకూల శక్తి ప్రవహించినట్లు అనిపించడం దైవిక ఉనికికి సంకేతం. ఇంట్లో చిన్న పిల్లలు పూజ సమయంలో అల్లరి తగ్గించి ప్రశాంతంగా ఉండడం, వారి ముఖాల్లో అర్థం కాని ఆనందం కనిపించడం కూడా శుభ సూచన. ఎందుకంటే చిన్న పిల్లలు దైవశక్తిని త్వరగా గ్రహిస్తారని పెద్దలు నమ్ముతారు. పూజ చేసే సమయంలో లేదా పూజ తర్వాత భవిష్యత్తు పట్ల ఆశ పెరగడం, సానుకూల భావన కలగడం, సమస్యల గురించి ఆందోళన తగ్గిపోవడం, మంచి జరగబోతుందని నమ్మకం పెరగడం ఇవన్నీ దైవిక శక్తి ప్రభావమే అని చెబుతారు. ఇవన్నీ వ్యక్తిగత అనుభవాలపై ఆధారపడినా ముఖ్యంగా నిస్వార్థ భక్తి, అంతరంగ శుద్ధి, దేవుని పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండడమే దేవతల అనుగ్రహాన్ని పొందడానికి మంచి మార్గం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.